హాయ్ ఫ్రెండ్స్, మొన్న మా చిన్న ఆడపడుచు గారు ఊరు వెళ్ళాము. అక్కడ శ్రీ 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 భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవంకు మా ఆడపడుచు వాళ్ళు పీటల మీద కూర్చుంటే వెళ్ళాము. వీరభద్రస్వామి వారి కళ్యాణం చాలా బాగా జరిగింది. అక్కడ కేరళ భజంత్రీలు వాళ్ళు వాయించారు, చాలా బాగా వాయించారు. వీళ్ళను చూస్తే కేరళ నుంచి వచ్చిన వాళ్ళు అనుకుంటారు, కానీ వాళ్ళు కేరళ వాళ్ళు కాదు, మన ప్రాంతం వాళ్ళే. చాలా బాగా వాయించారు. మనం కూడా కేరళ వాళ్ళను కాకుండా మన వాళ్ళను మనం ప్రోత్సహించాలి, వాళ్ళ టాలెంట్ను గుర్తించాలి. వాళ్ళు చాలా హుషారుగా ఆడుతూ పాడుతూ వాయించారు. వాళ్ళు వాయిస్తుంటే వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళనే చూస్తూ ఉండిపోయారు. మీరు కూడా మీ ఇంట్లో వివాహాలకు, శుభకార్యాలకు, జాతరలకు వాళ్ళను ప్రోత్సహించండి. వాళ్ళ అడ్రస్ కావాలంటే మా వీడియోలో పెట్టాము, చూడండి. మన మధ్యతరగతి వాళ్ళకు కూడా అందుబాటులో ఉండే బడ్జెట్లోనే కేరళ డప్పులు వాయిస్తారు. మీరు మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం.
అన్న స్పెట్స్ పెట్టుకుని ఒకటి చేయరు చేయరా?